ఇప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇది ఏం బందోస తెలుసా? బియ్యం పిండి గోధుమ రవ్వతో చేసిన బందోస చాలా అంటే చాలా బాగుంటుంది. మరి గోధుమ రవ్వ బియ్యం పిండితో బందోస ఎలా ఏంటనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు కదా, ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. అది ఏంటో తెలుసా? బియ్యం పిండితో అయితే కొత్త బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. మరి ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. బియ్యం పిండితో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా అయితే ఒక కప్పు నేను గోధుమ రవ్వ అయితే నానబెట్టేసుకోవాలి. గోధుమ రవ్వని ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఒక కప్పు గోధుమ రవ్వకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ రవ్వని నానబెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పెరుగు ఈ వాటర్ అంతా కలిసేలాగా ఈ రవ్వలో కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాము. ఇంకా అందులోకి వచ్చేసి నేను టమోటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే నూనె అయితే వేసేసుకోవాలి. ఇలా కొంచెం నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, అలాగే టమోటా ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ టమోటా ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా టమోటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎల్లిపాయలు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మరి కొద్దిసేపు మగ్గించుకోవాలి ఇవి. ఇలా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇక ఎక్కువ కావాలనుకుంటే మీరు ఇంకా ఎక్కువ అయితే చేసేసుకోవచ్చు ఈ చట్నీ. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ముందుగా అయితే పల్లీల్ని మిక్సీ పట్టేసుకుందాం.
ఇలా ఈ విధంగా మిక్సీకి అయితే పట్టేసుకొని ఇప్పుడు టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇలా అన్నీ వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా చట్నీని అయితే గట్టిగా మిక్సీ పట్టేసుకుని చూడండి, ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా పోపు అయితే పెట్టేసుకోవాలి. జీలకర్ర ఆవాలు, కరివేపాకు కూడా వేసుకుంటే కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా పోపు అయితే పెట్టేసుకున్నది. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు మనకి రవ్వ కూడా నానుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. చట్నీ ఈ విధంగా ఉంటే టేస్ట్ అందులోకి చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ అయితే నానిపోయింది. చూసారు కదా, ఇలా ఈ విధంగా రవ్వ నానిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని అయితే వేసేసుకుందాం. ఇలా ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండిని కూడా వేసేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి. అలాగే మరికొన్ని నీళ్ళు అయితే వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మీరు కావాలంటే మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు ఒకటేసారి రవ్వ వేసి, అప్పుడు కూడా బియ్యం పిండిని ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుంటే మనకి ఈ బియ్యం పిండి ఎక్కడ కూడా ఉండలనేది లేకుండా మెత్తగా అయిపోతుంది. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇంకా మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మరి కొంచెం నీళ్ళు అయితే వేసుకొని, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఈ విధంగా వేసేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఇంకా ఇదైతే పట్టుకున్నది బ్యాటర్ని వేసేసుకుందాము. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, అది కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా కలిపేసుకున్న మిగతా బ్యాటర్ని కూడా వేసేసుకుందాం. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, క్యారెట్ తురుము, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంతా వాముని ఇలా నలిపి వేసుకోవాలి. వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా మొత్తం కూడా కలిసేలాగా. ఇప్పుడు ఇంకా మనం వేసేసుకోవడమే ప్యాన్ పెట్టేసుకొని.
ఇక్కడ వచ్చేసి నేనైతే తిరువాత పెట్టుకున్న కడాయి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇందులో అయితే చేయబోతున్నాను.
వెంటనే మనమైతే బందోసలు అయితే వేసేసుకోవచ్చు అండి. మళ్ళీ కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు. మనం రవ్వ నానితే చాలు, వెంటనే వేసేసుకోవచ్చు.
ఇలా కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు
వేసుకునేటప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్క గరిట పిండి అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి ఈ బందోసను వచ్చేసి, లేదంటే లోపల పచ్చిగా ఉండిపోతుంది. ఇలా ఈ విధంగా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి. ఇప్పుడు చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. కొంచెం పైన ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఉబ్బిందో, మనకి పొంగినట్టు అయింది. ఇలా ఫస్ట్ ఒకసారి అనేసుకొని నిదానంగా తీసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా నిదానంగా కాల్చుకోవాలి. ఇలా ఇంకో సైడ్ కూడా బాగా కాలిన తర్వాత చూసారు కదా, ఇటు సైడ్ కూడా బాగా కాలింది. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా బాగా కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇప్పుడు మరి కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర ఆవాలు, ఇష్టం లేకపోతే వేసుకోకున్నా పర్లేదు మీరు. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఒక గరిట పిండి అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇంకా మరి ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా మీడియంగా పెట్టుకొని కాల్చుకోవాలి బందోసను వచ్చేసి. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత చూడండి ఎంత బాగా పొంగినట్లయిందో మనకి. ఇప్పుడు కొంచెం పైన మనకి కింద అనేది అతుక్కోకుండా ఇలా పైన ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకొని ఇంకా తిప్పేసుకోవడమే. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది ఈ బందోస వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ మీరు ఆయిల్ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇంకా ఇలా ఇటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత తీసేసుకోండి. చూసారు కదా, ఇటు సైడ్ కూడా బాగా కాలింది. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా అన్ని బందోసలు కూడా ఈ విధంగా వేసేసుకొని తినేయడమే. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను.
ఓకే, ఇంకా టమోటా చట్నీలోకి అయితే చూసేస్తాను. ఇప్పుడు ఇవి వచ్చేసి ఉత్తగా తినేయచ్చు. చూసారు కదా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఎటువంటి పిండి లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ అయితే చూద్దాం చట్నీలోకి.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఉత్తగానే తినచ్చు, చట్నీలోకి అయితే ఇంకా సూపర్ ఉన్నాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బియ్యం పిండితో బంద్ దోశలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.